Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ సండే. సండే స్పెషల్ వచ్చేసి నేను చికెన్ కర్రీ అయితే చేశాను. విలేజ్ స్టైల్లో మా అమ్మ చేసిన స్టైల్లో అయితే చేశానండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేశాను ఈరోజు వీడియోలో చూపిస్తాను. మా అమ్మ చేసే చికెన్ కర్రీ అంటే నాకు మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. కానీ మనకులాగా అన్నీ ఎక్కువ ఎక్కువ మసాలాలు అయితే వేయదండి. చాలా సింపుల్గా చేస్తుంది. కానీ కర్రీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది. చికెన్ కర్రీకి మోస్ట్ టేస్ట్ని ఇచ్చేది ఈ మసాలా అండి. మసాలా ప్రిపరేషన్ కోసం అయితే మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను. అందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకుని అందులోకి అయితే నా రెండు యాలకులు, అలాగే నాలుగు దా లవంగాలు, దాల్చిన చెక్క, చిన్న దాల్చిన చెక్క, అలాగే జీలకర్ర, అలాగే ఒక రెండు స్పూన్ల ధనియాలు ధనియాలు వేసుకొని అందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే అల్లము వెల్లుల్లి అయితే మిక్సీ పట్టకుండా అయితే వేసుకోవాలి. నా దగ్గర మిక్సీ పట్టి ఆల్రెడీ ఉందండి, నేను అదే వేస్తున్నాను. ఇక్కడైతే చెక్క అయితే వేస్తున్నాను. చెక్క వేసిన తర్వాత ధనియాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ మసాలా అయితే మనకు చికెన్ కర్రీకి అయితే మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఈ మసాలా పేస్ట్లో ఇష్టం ఉంటే పచ్చి కొబ్బరి, దా అలాగే జీడిపప్పు, గసగసాలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి. నాకైతే ఇష్టం ఉండదు. మా అమ్మ కూడా ఇవి వేయదనమాట. ఇలా సింపుల్గా ఇవి మాత్రం వేసి మసాలా అయితే చేస్తుంది. టేస్ట్ అయితే భలే ఉంటుందండి. విలేజ్ స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలా ప్రిపరేషన్ అంతా మా అమ్మ చేసే చికెన్ స్టైల్లో అయితే మసాలా అయితే ప్రిపరేషన్ అయితే చేశానండి. కొంచెం కర్రీ ప్రాసెస్ అయితే కొంచెం నా స్టైల్లో కూడా చేశాను. ఎందుకంటే నాకు కొంచెం అలా చేసుకుంటే కొంచెం సాటిస్ఫైగా అయితే ఉంటుంది. ఎందుకంటే మసాలా అనేది నాకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకున్నాను. అందులోకైతే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకైతే జాపత్రి అయితే వేసుకోవాలి. జాపత్రి వేసుకుంటే చికెన్ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే జాపత్రి వేసాను కదా, మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా మా అమ్మ అయితే చికెన్ కర్రీ అయితే మసాలా అన్నీ చికెన్లో కలిపి ఉప్పు, కారం, పసుపు అన్నీ చికెన్కి పట్టించి అన్నీ ఆయిల్ అయితే వేస్తుందండి. నేను అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. జాపత్రి వేసాను కదా, కొంచెం మసాలా అయితే పేస్ట్ చేసుకున్న మసాలా అయితే వేసుకున్నాను. మసాలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలండి. మసాలా ఎంత వేగితే టేస్ట్ అంత బాగుంటుంది. చికెన్ కర్రీకి మోస్ట్ టేస్ట్ని ఇచ్చేది మాత్రం ఈ మసాలా అండి. ఈ మసాలా ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే చికెన్ అయితే వేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత కర్రీని అయితే తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే ఆయిల్లో మగ్గనివ్వాలి. అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ మాత్రం డ్రై అవ్వాలి. నేను ఎప్పుడూ చికెన్ కర్రీ చేసిన ఫస్ట్ చేసే పని ఏంటంటే చికెన్ అయితే లెమన్ సాల్ట్ పెట్టి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే మనకి కోళ్ళు ఎదగటానికి అయితే మనకైతే ఇంజక్షన్లు అయితే చేస్తారండి. వాటి వల్ల ఇన్ఫెక్షన్లు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేనైతే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ చికెన్ అయితే యాడ్ చేశాను. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. అప్పుడే మనకు నీచు స్మెల్ లేకుండా కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మా అమ్మ అయితే ఈ చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ చికెన్లో వేసి మనం మసాలా పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కనైతే పెట్టుకుంటుందండి. పక్కన పెట్టిన తర్వాత ఆయిల్ అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకుంటుంది. నేనైతే మామూలుగా ఇలాగా విడివిడిగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇలాగా మనకు వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. అలా డ్రై అయితేనే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. యాక్చువల్గా చెప్పాలి అంటే చికెన్లో రిలీజ్ అయిన వాటర్తోనే ఆల్మోస్ట్ అయితే చికెన్ అయితే ఉడుకుతుందండి. మనం లైట్గా ఉడకటానికి అయితే కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అందులో ఒక రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. కొంచెం కారం కొంచెం స్పైసీగా ఉండాలని కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకుని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. విలేజ్ స్టైల్లో చేసే మా అమ్మ చేసే chickencurry అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. కానీ టూ డేస్ కూడా పాడవదండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చాలా టైమ్స్ చేయాలని అయితే అనుకున్నాను, కానీ నేను అప్పటికప్పుడు మసాలా పట్టి చేసే ప్రాసెస్ అయితే మనకు కొంచెం హెవీగా ఉంటుంది. నాకైతే అంత టైం లేదనేసి ఎప్పటికప్పుడు రెడీమేడ్గా ఉన్న మసాలాలు వేసి అయితే నేను చేస్తూ ఉండేదాన్ని. ఈసారి మాత్రం కొంచెం టైం తీసుకొని మాత్రం మసాలా ప్రిపేర్ చేసుకుని అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చింది. చికెన్లో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయిందండి. డ్రై అయిన తర్వాత అందులోకి అయితే నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. లైట్గా వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కర్రీని తిప్పుకొని ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకుంటే మనకు ఆల్మోస్ట్ చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కర్రీలో అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నాను. నాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయండి. ఫైనల్గా ఇలా ఉడుకుతున్నప్పుడు అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే కొత్తిమీర వేసుకున్న తర్వాత ఫైనల్లీ అయితే గరం మసాలా అయితే వేసుకుంటాను. అనుకుంటాం కానీ ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీలోకి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్టు మసాలాలు పట్టి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్కి ఎలా ఉందంటే రెడీమేడ్గా మనకి అన్ని స్టోర్ ఉంటాయి కాబట్టి అవన్నీ వేసేసి చేసుకుంటున్నాము. అలా కాకుండా ఇలాగా రెడీమేడ్గా కాకుండా ఇలాగా అప్పటికప్పుడు మసాలా పట్టి వేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడైతే గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గితే ఎమ్మి ఎమ్మీగా ఉండే chickencurry అయితే రెడీ అవుతుంది. విలేజ్ స్టైల్లో మా అమ్మ చేసేటువంటి chickencurry అయితే రెడీ అయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది పుల్కా, చపాతీ, రైస్ ఎనీథింగ్ దేనిలో తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి.
నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.